Hi friends, welcome to Achi recipes and vlogs. ఈ చిన్న వీడియో అయితే నేను ఈరోజు అప్లోడ్ చేసేస్తున్నాను. ఇది డిసెంబర్ ఎండింగ్ వీడియో. డిసెంబర్ ఎండింగ్లో మేము కారు అమ్మేసాము, మాది కొత్త కారు తీసుకుందాము అని చెప్పేసి ఇప్పుడు car showroomకి అయితే వెళ్తున్నాము. ఏ car తీసుకోవాలి ఏంటి చూద్దాము అని చెప్పేసి. అంటే మా వారు మా బాబు ఒక రెండు మూడు కార్లు అయితే అనుకుంటున్నారు, అందులో ఏదో తీసుకుందామని. ఏది తీసుకుందాము అనేది అక్కడికి వెళ్ళి కలర్ని బట్టి ఆ కారు యొక్క ఫీచర్స్ని బట్టి అన్నీ మనం చూసుకుంటాం కదా, అందుకని మేమైతే ఇప్పుడు షోరూమ్కి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే రాజమండ్రిలో ఉన్న Hyundai showroomకి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళి షోరూమ్ లోపలికి ఏం కార్లు ఉన్నాయి, కలర్స్ ఏమిటి, అలాగే ఆ కార్ యొక్క కాస్ట్లు ఏంటి అన్నీ కూడా తెలుసుకుందామని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్తున్నాము. Hyundai షోరూంలోకి అయితే వచ్చేసాం కదా, ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. అక్కడైతే చాలా కార్లు ఉన్నాయి. ఆ కార్లన్నీ కూడా ఒకసారి చూసి వాళ్ళతోటి మాట్లాడి ఏ కార్ బెస్ట్ అనేది చూస్ చేసి తీసుకుందామని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఒక్కొక్క కారు అయితే చూస్తున్నాము. ఇది I twenty sports. ఈ కార్ గురించి అయితే మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ కూడా, దీంట్లో ఏమేం ఫీచర్స్ ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకోవాలి కదా, అవన్నీ అయితే తెలుసుకుంటున్నారు మా వారు. అలాగే ఇంకా ఒక రెండు మూడు కార్లు కూడా అనుకున్నాము, వాటి గురించి కూడా అడుగుతున్నారు. ఫైనల్గా ఏది బాగుంది, కాస్ట్ దగ్గర నుంచి అన్నీ కూడా ఏది బాగుంది అనేది చూసి తీసుకుందాము అని అయితే అనుకుంటున్నాము. ఈ I twenty స్పోర్ట్స్లోనే వైట్ కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను అని తీసుకొచ్చారు. ఇది కూడా చూస్తున్నాము మేము. ఇది వైట్ కలర్, దీనికి సన్ రూఫ్ కూడా ఉంది. పైన చక్కగా పిల్లలు నుంచుని పైన చూస్తూ ఉంటారు కదా కారు వెళ్తున్నప్పుడు, అలా సన్ రూఫ్ కూడా ఉంది. అయితే ఇంకో కలర్ దానికి కూడా ఉంది. సన్ రూఫ్ ఉంటే కాస్ట్ ఎంత, లేకపోతే కాస్ట్ ఎంత, అవన్నీ కూడా డీటెయిల్గా అడిగి తెలుసుకుంటున్నాము. cars గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత ఇక ఒక కార్ అయితే డిసైడ్ అయ్యాము. అది కూడా న్యూ ఇయర్లో తీసుకుందామని, అంటే జనవరి ఫస్ట్ని తీసుకుందాము అని అనుకుంటున్నాము. మనం ఇంకా డిసైడ్ అయ్యాము అంటే కారు కొనడానికి కొన్ని పేపర్స్ అయితే సబ్మిట్ చేయాలి కదా, ఫస్ట్ ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి అన్నీ మాట్లాడి ఆ పేపర్స్ అయితే సబ్మిట్ చేసేసాము. కారు కూడా డిసైడ్ అయ్యాము. ఇక న్యూ ఇయర్లోనే కార్ తీసుకుందాము అనుకుంటున్నాము. మేబీ జనవరి ఫస్ట్ కల్లా కారు మాకు ఇచ్చేలాగా మేము అన్నీ కూడా మాట్లాడి అన్నీ సబ్మిట్ చేసి ఇంటికైతే వచ్చేసాము. న్యూ ఇయర్లో న్యూ కార్ అయితే వచ్చేస్తుంది. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Achi recipes and vlogs అని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.